చూడండి, నేను chicken వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు chicken తీసుకున్నానండి, ఎక్కువేం కాదు. chicken కబాబ్కి రెండు వందల యాభై గ్రాములు chicken తీసుకున్నాను. ఇలా నీట్గా కడిగి పెట్టాను, బోన్లెస్ అండి. చూడండి, ఇలాగా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. దానికి మనకు కావాల్సింది వచ్చేసి టీ స్పూన్ వచ్చి అల్లం తీసుకున్నాను, చిటికెడు వచ్చేసి పసుపు, టేస్ట్కి తగినంత సాల్టు, లైట్గా మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కారం పొడి వచ్చేసి ఒక హాఫ్ స్పూను, గరం మసాలా వచ్చి ఒక హాఫ్ స్పూను, chicken మసాలా వచ్చి ఒక హాఫ్ స్పూను, కార్న్ఫ్లవర్ వచ్చేసి ఒక స్పూను, ఫుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం లెమన్ పిండుకుందాము. ఎక్కువ ఏం తీసుకోలేదండి, కొంచెం చేస్తున్నాను ఇప్పటికయ్యేటిగా సరిపోతుంది లెమను. మళ్ళీ ఎక్కువ పిండినా కూడా పుల్లగా ఉంటుంది కదా. chicken రెండు వందల యాభై గ్రాములేనండి, అందుకని చెప్పేసి నేను తక్కువ తక్కువగానే తీసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు మనం అన్నీ మిక్స్ చేసేసుకున్నాం ఒకేసారి. ఇలాగా అన్నీ బాగా పడతాయి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఇదే సరిపోతుంది మనకి. ఇది మనం మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. చూడండి, నేను వచ్చేసి పలావ్ రైస్ చేస్తున్నానండి. పలావ్ అంటే అది వైట్ బిర్యానీ అనుకోవచ్చు, లేదంటే కుస్కాయని అనుకోవచ్చు అండి. దానికి వచ్చేసి నేను కేజీ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ నానబెట్టి పెట్టాను. తర్వాత వచ్చేసి నేను ఒక ఆనియన్ పెద్దది, ఒక ఆనియన్ చిన్నది, మీడియం ఒకటి పెద్దది ఒకటి రెండు తీసుకున్నానండి. ఇట్లా పల్చగా కట్ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నా, ఒక కట్ట వచ్చేసి పుదీనా, ఒక రెండు టమాటోలు సన్నగా ఇట్లా కట్ చేసి పెట్టాను. ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఆరు తీసుకున్నానండి, ఇలా కట్ చేసి పెట్టాను. స్పైసెస్ వచ్చి బిర్యానీ ఆకులు రెండు, రెండు ఇంచు చెక్క, ఒక ఆరు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ. ఇంక వేరేటి ఎంత ఏమి యూజ్ చేసేది లేదండి ఈ బిర్యానీకి, కాబట్టి కొంచెం సాజీరా ఇలాచి పొడి అండి. ఓకే, తర్వాత నేను ఏమేస్తానో చూపిస్తాను. ఓకే ఓకే అండి, దబర పెట్టాను. ఇప్పుడు మనం గీ వేసుకుందాము. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి. ఓన్లీ గీ కాకుండా కొంచెం ఆయిల్ కూడా సరిపోతుందండి. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆనియన్.
మనకు ఆనియన్స్ అనేది ఫాస్ట్గా మగ్గాలి అంటే మనం సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయండి. ఓకే, మన టేస్ట్ తగినంత సాల్ట్ మళ్ళీ వేయకుండా ఒకేసారి వేసేసుకున్నాము. ఓకే అండి, ఇప్పుడు మనము స్పైసెస్ వేసుకున్నాము. చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, తర్వాత వచ్చేసి లవంగాలు, సాజీరా. ఎందుకంటే మనకు ఆనియన్స్ వచ్చేసి గోల్డెన్ కలర్లోకి రావాలండి, అందుకని ముందే మనం వేసామంటే మాడిపోతాయి. అందుకు కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది అని. ఓకే అండి, మనకు చూడండి ఆనియన్స్ ఇలా వచ్చేయాలండి. అలా వచ్చినప్పుడే మనకు రైస్ అనేది మంచి కలర్లోకి వస్తుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసానండి, ఒక స్పూను కొంచెం. ఇప్పుడు మనము టమాటో వేసుకుందాము. టమాటో వేసుకుంటే రైస్ అనేది మనకు మంచి కలర్ ఉంటుందండి. ఓకే, ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసి టమాటో వదిలేస్తాము ఒక రెండు నిమిషాలు. టమాటో మ్యాష్ అవ్వాలి కదా. చూడండి, టమాటో కూడా మంచిగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు మనం పుదీనా, పచ్చిమిర్చి వేస్తాము. కొత్తిమీర వేస్తున్నాను, తర్వాత పుదీనా, కొత్తిమీర పుదీనా కొంచెం మగ్గితే టమాటో కూడా వే సారీ పచ్చిమిర్చి వేసుకుందాము. ఇప్పుడు మనం అందులో వేసే మసాలా చూపిస్తానండి. ఒక చిటికెడు వచ్చేసి గరం మసాలా, కొంచెం వచ్చేసి చిల్లీ పౌడరు, కొంచెం వచ్చి ఇలాచి పొడి, కొంచెం అంటే కొంచెం కొంచెమేనండి, ఒక టీ స్పూన్ అనుకోండి ధనియాల పొడి, ఒక చిటికెడు వచ్చేసి పసుపు, కొంచెం వచ్చేసి జీలకర్ర పొడి అండి, మనం ఓమేట్ అనమాట. ఇవేనండి, ఇంకేమేమి ఇంతకంటే ఎక్కువ పోదు మసాలా ఇందులో. మసాలా చాలా తక్కువ ఉంటుందండి ఇందులో.
ఓకే, ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. దీనికి మనం పెరుగు వేసుకోమండి, పెరుగు అవసరం లేదు. ఓకే అండి, కొద్దిసేపు మగ్గాలండి అలాగే. ఓకే అండి, చూస్తాము. చూడండి, మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. మసాలా అనేది మంచిగా మనకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేస్తాం. మనం లెమన్ తీసుకున్నాం కదండి, హాఫ్ లెమన్ పిండేస్తాము. ఓకే అండి, ఈ రైస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఏదన్నా కానీ గ్రేవీతో బాగుంటుందండి. ఉల్లగడ్డ గ్రేవీ కానీ, రెండోది వచ్చి కుర్మా, ఉల్లగడ్డ కుర్మా కానీ, చికెన్ కర్రీ కానీ అలాంటి వాటికి చాలా బాగుంటుందండి. రైస్ వేసేస్తామండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా. ఓకే అండి, మనము వన్ అవర్ రైస్ నానబెట్టి పెట్టాం కదండి. వాటర్ అయితే ఎక్కువ తీసుకోదు కాబట్టి నేను తక్కువగా వేసాను. బాస్మతి రైస్ అండి. మనకి ఎప్పుడైనా కూడా రైస్ ఎక్కువగా నానిందంటే వాటర్ అనేది చాలా తక్కువగా తీసుకుంటుంది కాబట్టి సరిపోతాయండి. ఓకే, క్యాప్ పెట్టేసుకుందామండి. ఓకే అండి, చూస్తాం రైస్. చూడండి, సరిపోతుంది వాటరు. ఇప్పుడు మనం పక్క స్టవ్ మీద పెట్టేసుకొని చికెన్ ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఆయిల్ హీటెక్కింది, చికెన్ వేస్తాము.
మనకు వేసిన వెంటనే కలిపామంటేనండి మసాలా అనేది కోటింగ్ పోతుంది. కాబట్టి కొంచెం టైం తీసుకొని మనం అలా కలిపామంటే మసాలా అనేది ఊడిపోదండి. మనకు తెలుస్తుందండి, ఇలా నైఫ్ కానీ స్పూన్ కానీ పెట్టి తీస్తే తెలిసిపోతుంది. చికెన్ కబాబ్ రెడీ అండి. చూడండి, చికెన్ కబాబ్ రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఓకే అండి, రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. అండి పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి. మనం ఏం కలర్ యూజ్ చేయలేదండి ఇందులో. ఓన్లీ మనం ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై చేసుకుంటే రైస్ అనేది ఇలా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మాకు దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను చికెన్ కబాబ్ చేశాను. తర్వాత దాల్చా కూడా ఉందండి, ఇదే సరిపోతుంది మాకు. చూడండి, చాలా చక్కగా వచ్చిందండి రైస్ అయితే. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి రైస్, అంత బాగుంది. చికెన్ కూడా మంచిగా ఫ్రై అయింది, చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.